Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం యెరూషలేములోని పాతపట్నంలో ఉన్నాం. యెరూషలేములోని ఆలయ పర్వతం అంటే యెరూషలేము దేవాలయానికి పడమర వైపునున్న గోడ వద్ద ఉన్నాం. దీన్ని Western wall అంటారు. ఈరోజు ఈ వీడియోలో ఈ Western wall గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఇది రెండు వేల ఇరవై ఐదవ తేదీ మే నెల తొమ్మిదవ తేదీ. ఈరోజు మేము ఇక్కడ ఉన్నాం. ఈ Western wall దగ్గర చాలామంది జనం వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది యెరూషలేములో ఉన్న అత్యంత పవిత్ర ప్రదేశాల్లో ఒకటి. ఎందుకంటే ఇది యెరూషలేము దేవాలయానికి చాలా ముఖ్యమైన భాగం. యేసుక్రీస్తు ప్రభువారు ఉన్న కాలంలో ఉన్న రెండవ దేవాలయానికి ఉన్న గోడలలో ఈ ఒక్క గోడ మాత్రమే మిగిలింది. అది ఏమిటో, ఎందుకో, ఎలాగో పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో మీకు తెలియచేస్తాను. ఈ గోడ యూదులకు అత్యంత పవిత్రమైన ప్రదేశం. యూదులకే కాదు, క్రైస్తవులమైన మనకు కూడా ఇది అత్యంత పవిత్రమైన ప్రదేశం. ఈ గోడ వద్ద యూదులు వచ్చి ప్రార్థన చేసుకుంటూ ఈ గోడను పట్టుకుని ఏడుస్తూ ఉంటారు. ఎందుకో ఇప్పుడు నేను మీకు తెలియచేస్తాను. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఈ టూర్కి ఇక్కడికి వస్తూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఈ గోడ వద్దకు వచ్చి వారు కూడా ఈ గోడను ముట్టుకుని ప్రార్థన చేస్తారు. కాబట్టి ఇక్కడ జనాలు చాలా ఎక్కువ మంది ఉంటారు. అందుకనే ఈ గోడ వద్ద మహిళలకు ఒక విభాగం, పురుషులకు ఒక విభాగం ఏర్పాటు చేసి ఉంచుతారనమాట. ఈ గోడ వద్దకు వచ్చినప్పుడు తల మీద ఒక క్యాప్, వైట్ క్యాప్ ధరించుకుని రావాలి. దీన్ని కిప్పా అంటారు. దాన్ని ఇక్కడ ఉచితంగా ఇస్తారు. ఇదిగో ఇక్కడ చూసారా, ఈ గాజు పెట్టెలో చాలా కిప్పాలు ఉన్నాయి. వీటిని తీసుకుని మనం తల మీద పెట్టుకుని ఈ గోడ వద్దకు వెళ్ళి దేవుణ్ణి ప్రార్థిస్తే మంచిది. అంటే అది లేకుండా కూడా ప్రార్థన చేయవచ్చు, కానీ మనం అలా చేస్తే యూదులు సంతోషపడతారు. కాబట్టి ఇక్కడికి టూర్కు వచ్చిన వారందరూ కూడా ఈ ప్రదేశానికి రాగానే ఈ వైట్ క్యాపులు అంటే కిప్పాలు తీసుకొని వెళ్ళి తల మీద పెట్టుకుని దేవుణ్ణి ప్రార్థిస్తారు. ఈ Western wall దగ్గరికి ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా వచ్చి ఈ వెస్టర్న్ వాల్ని సందర్శించి వెళ్ళవచ్చు. దీని చరిత్ర ఏమిటి అని అంటే, మొదటిసారిగా సొలొమోను నిర్మించిన దేవాలయాన్ని క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఆరులో బబులోను రాజు నెబుకద్నెజరు పడవేసిన తర్వాత మరలా రెండవ దేవాలయాన్ని కట్టినప్పుడు, అంటే యేసుక్రీస్తు ప్రభువారు కాలంలో ఉన్న దేవాలయాన్ని కట్టాక, అప్పట్లో అంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన సమయంలో ఉన్న హేరోదు యేసుక్రీస్తు ప్రభువారు పుట్టక ముందే ఇరవై సంవత్సరాల క్రితం ఈ దేవాలయాన్ని చాలా అద్భుతంగా తీర్చిదిద్దాడు. చాలా అందంగా, అందరికీ అద్భుతంగా కనబడేలాగా మంచి డిజైన్స్తో ఈ దేవాలయాన్ని తయారు చేయించాడు. అప్పుడు ఈ దేవాలయం చుట్టూరు ఉన్న ఈ గోడలను బలంగా పైకి కట్టాడు. ఆ గోడలలో అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఉన్న కాలంలో ఈ గోడ కట్టబడింది. అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఈ గోడను చూశారనమాట. ఇది అప్పటి గోడ. ఈ గోడలో ఉన్న రాళ్ళు చూసారా, పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి. ఈ రాళ్ళు ఒక్కొక్కటి ఐదు వందల టన్నుల బరువుతో ఉంటాయి. ఇక ఈ యెరూషలేము రెండవ దేవాలయాన్ని రోమన్లు పరిపాలిస్తున్న కాలంలో, అంటే క్రీస్తు శకం డెబ్బయో సంవత్సరం, క్రీస్తు శకం డెబ్బయో సంవత్సరం అంటే యేసు ప్రభువారు భూమి మీద పుట్టి ఆయన ఎన్నో అద్భుతాలు చేసి సిలువ మరణం పొందింది ముప్పై నాలుగవ సంవత్సరం. ఆ తర్వాత వచ్చిన, అంటే యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి ఆరోహణమైన తర్వాత ముప్పై ఆరు సంవత్సరాలకి, అంటే డెబ్బయవ సంవత్సరంలో ఈ దేవాలయాన్ని రోమా చక్రవర్తి టైటస్ ఆధ్వర్యంలో ఇక్కడ దీన్ని పూర్తిగా పడవేశారు. అంటే యెరూషలేము దేవాలయాన్ని చుట్టూ ఉన్న గోడలను పూర్తిగా పడవేశారు. కారణం ఏంటంటే అప్పట్లో ఈ యూదులందరూ కూడా రోమన్స్ మీద తిరుగుబాటు చేశారు. కాబట్టి వారు యెరూషలేము దేవాలయాన్ని చుట్టుపక్కల అన్ని ప్రాంతాలను పూర్తిగా నాశనం చేశారు. కానీ కానీ ఈ గోడను మాత్రం వారు నాశనం చేయలేదు. ఈ గోడ అప్పటి నుంచి ఇప్పటికీ మిగిలిపోయి ఉంది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఉన్న కాలం నుండి ఇప్పటికీ ఈ గోడ మిగిలిపోయి ఉంది. కాబట్టి యూదులందరూ వాళ్ళు ప్రార్థన చేసుకోవడానికి అక్కడ మందిరం లేదు. కానీ ఈ గోడ మాత్రం యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో కట్టబడిన ఈ గోడ మాత్రం ఉంది. కాబట్టి అంటే యేసుక్రీస్తు ప్రభువారికి ఆయన పుట్టడానికి ఇరవై సంవత్సరాల ముందుగా ఈ గోడ కట్టారు. అప్పటి నుంచి ఈ గోడ మిగిలిపోయి ఉంది. కాబట్టి యూదులందరూ ఈ గోడ వద్దకు వచ్చి మాకు మందిరం కట్టడానికి అవకాశం ఇమ్మని, మాకు మందిరం కావాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ వారి అవసరాలన్నీ దేవుడిని తెలియచేయడానికి ఇదే ప్రదేశానికి వచ్చి ఈ గోడ వద్దకు వచ్చి ప్రార్థిస్తారు. అందుకనే ప్రపంచంలో ఉన్న అనేక మంది క్రైస్తవులు, అలాగే విశ్వాసులు, ఇంకా ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చే ముఖ్యమైన వారు కూడా ఈ గోడ వద్దకు వచ్చి దేవుణ్ణి ప్రార్థిస్తారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కానీ, అంతకుముందు ఉన్న అమెరికా అధ్యక్షులు కానీ ఇక్కడికి వచ్చి దేవుణ్ణి ప్రార్థించారు. అంతేకాదు, మన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి, అలాగే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ప్రదేశానికి వచ్చి ఈ గోడను తాకి ఇక్కడ దేవుణ్ణి ప్రార్థించారు. ఇజ్రాయెల్ దేశానికి స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే పద్నాలుగవ తేదీన వచ్చింది. ఆ తర్వాత ఈ Western wall అనేది ఎంతో ముఖ్యమైన ప్రదేశం కాబట్టి ఇది ఇజ్రాయెల్ దేశానికి జాతీయ గుర్తింపుగా మారిపోయింది. ఇక ఈ గోడ ముందు ఒక చిన్న స్ట్రీట్, చిన్న వీధి ఉండేది. దాన్ని తొలగించి ప్రజల సౌకర్యార్థం వేల మంది ప్రజలు ఇక్కడికి వచ్చి దేవుని ప్రార్థించుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఈ స్థలాన్ని ఖాళీ చేసి, ఇది చాలా పరిశుద్ధమైన ప్రదేశం. ఇక్కడికి వచ్చిన వారు వారి ప్రార్థన విన్నపాలను కాగితాలపై రాసి ఈ గోడల సందులలో పెడతారు. అలా పెడితే దేవుడు వారి ప్రార్థన వింటాడు అనేది ఒక నమ్మకం. అంటే అలా చేస్తేనే దేవుడు ప్రార్థన వింటాడు అని నేను చెప్పడం లేదు. ఇక్కడికి వచ్చేవారు ఆ విధంగా వారి ప్రార్థన విన్నపాలను కాగితాలలో రాసి ఈ గోడ సందులలో పెడతారు. ఇది Western wall యొక్క చరిత్ర. ఈ Western wall ప్రక్కన ఒక వంతెన కనబడుతుంది చూసారా? ఆ వంతెన మేంచి మనం ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళాలి. అంటే డోమ్ ఆఫ్ the rock అని కనబడే ఆ మసీదు వద్దకు వెళ్ళి గతంలో ఆలయం ఉన్న ప్రదేశాన్ని చూడాలి అని అంటే పైన కనబడే ఆ వంతెన మీద నుంచి మనం లోపలికి వెళ్ళాలి. హోలీల్యాండ్ టూర్కి వచ్చే వేలాది మందిలో దాదాపు డెబ్బై శాతం మంది ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళలేకపోతున్నారు. కేవలం ముప్పై శాతం మంది మాత్రమే ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళి ఆ ప్రదేశాన్ని చూడగలుగుతున్నారు. మీరు కూడా మాతో పాటు ఈ హోలీల్యాండ్ టూర్కి వచ్చి దేవుణ్ణి ప్రార్థించి ఈ ప్రదేశాలన్నీ చూడాలని అనుకుంటే వెంటనే మీకు క్రింద కనిపించే ఈ నెంబర్లకు ఫోన్ చేయండి. మీ టికెట్ను కన్ఫర్మ్ చేసుకోండి. దేవుని చిత్తమైతే సెప్టెంబర్ నెల మొదటి వారంలో మేము మరో టూరు ఏర్పాటు చేయబోతూ ఉన్నాం. మే నెలలో మేము రెండవ తేదీని వచ్చి పన్నెండవ తేదీన తిరిగి మన భారతదేశానికి హైదరాబాద్కు వచ్చాం. ఎవరైనా తర్వాత టూర్కి రావాలనుకుంటే కనుక వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మిమ్మల్ని హైదరాబాద్ నుంచి తీసుకొని వెళ్ళి నాలుగు దేశాలు జోర్దాన్, ఇజ్రాయెల్, పాలస్తీనా, ఈజిప్ట్ ఈ నాలుగు దేశాల్లో ఉన్న పవిత్ర ప్రదేశాలను మీకు చూపించి మరలా మిమ్మల్ని హైదరాబాద్లో తీసుకొచ్చి దించుతాం. సెప్టెంబర్లో ఉండే టూర్ పదమూడు రోజుల టూర్. అంటే పదకొండు రోజుల టూర్లలో చూడలేని అనేక ప్రదేశాలను మనం పదమూడు రోజుల టూర్లో మనం చూడగలుగుతాం. కాబట్టి వెంటనే మీరు ఫోన్ చేసి మీ వివరాలు తెలియజేసి మీరు మాతో కలిసి రావాలి అనుకుంటే గనక మీ పాస్పోర్ట్ మాకు వాట్సాప్లో పంపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని కనీసం కొందరికైనా షేర్ చేయండి. Praise the lord. Me brother Benhur Babu.